Supreme Tea, Sup, sup, Supreme Charge.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో మనం ఇడ్లీ కొట్టు అనే సినిమా గురించి విన్నాం. సో ఇదైతే రిలీజ్ అయింది. ధనుష్ హీరోగా అండ్ డైరెక్టర్గా, ఈవెన్ కో ప్రొడ్యూసర్గా ఆ సినిమాని అయితే ఆ, ఆయన నిర్మించి, ఆ, దర్శకత్వం వహించి ఆయన నటించారు. నిత్య మీనన్ ఫీమేల్ లీడ్ కింద యాక్ట్ చేశారు. సో దాని గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారు సార్?
నమస్తే అండి. ఆ! బాగున్నాను.
సో ఇడ్లీ కొట్టు ఎలా ఉంది సార్? అంటే మ- నాలాంటి ఏమి తెలియని వాడికి అసలు ఏంటి ఇది? సేలబుల్ కంటెంట్ అంటారా, వర్త్ వాచ్ అంటారా, ఏమంటారు మీరు?
అంటే వర్త్ వాచే. అయితే ఇది ఇడ్లీ కొట్టు అని పెట్టటంలోనే ఆయన ఏం చెప్పదలుచుకుంటున్నాడు అనేది ప్రపంచానికి చెప్పాడు.
ఉమ్.
ప్రపంచం హాట్ డాగ్ వైపు వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఇడ్లీ కొట్టు ఏమిటి అనేది ప్రశ్న. అంటే ఏ ఏమి తినాలో కూడా ఎవరో డిసైడ్ చేస్తున్నారు. ఎవరు ఏం తినాలి అని అంటే మన కోరికలు తెలుసుకుని, మన కోరికలు ఏమిటో మనకి నెట్‌లో గూగుల్ ఓపెన్ చేస్తే వచ్చేస్తున్నాయి కదా!
ఉమ్.
ఈ పరిస్థితుల నుంచి బ్రెయిన్‌ని కంట్రోల్‌లోకి తీసుకుని, మీ టేస్టుల్ని కూడా కంట్రోల్‌లోకి తీసుకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది ఆల్రెడీ. అంటే ఇడ్లీ అంటే ఇష్టమున్న వాడికి ఇడ్లీ అంటే అయిష్టం ఉన్నట్టుగా అభిప్రాయం కలిగించింది అతనికే.
ఉమ్.
అతనికి పిజ్జా అంటే ఇష్టం అని అతనికే అనిపించేలా చేసి, అది తినిపించటం అనే ప్రోగ్రామ్ తీసేసుకుంది మార్కెట్. ఇది నడుస్తున్న ట్రెండ్.
ఉమ్.
ఈ ట్రెండ్‌కి ఒక రకంగా మార్కెట్ ఎకానమీయే దోహదపడుతోంది. నిజానికి తొంభై ఐదు నుంచి మన జీవితాల్లోకి ఇది ప్రవేశించింది. తొంభై ఐదు నుంచి రకరకాలుగా సాంప్రదాయ వ్యాపారాలు దెబ్బతింటున్నాయి.
ఉమ్.
సాంప్రదాయ జీవన విధానం పోయింది. ఈ బాధంతా ఈ సినిమాలో నడిపాడు ఆయన. ఓ పల్లెటూరు నేపథ్యంలో ఒక వ్యక్తి ఒక ఇడ్లీ బండిని పెట్టుకుని, రాజ్ కిరణ్ చేశాడు ఆ క్యారెక్టరు.
ఉమ్.
ఆయన ఒక ఇడ్లీ బండి పెట్టుకుని, ఇడ్లీ కొట్టు పెట్టుకుని బతకటం. అంతకుమించి వేరే పనేం లేదు. పొద్దున్నే లేస్తాడు. ఆ ఇడ్లీ జనాలకి ఇష్టంగా ఎలా చేయాలి అనే దాని మీద ఆ కష్టం పడుతూ ఉంటాడు అతను. పరిశోధనే.
ఉమ్.
అతను ఒక సైంటిస్ట్ లాగా దాన్ని డిజైన్ చేస్తాడు, ఆ రెసిపీని. డిజైన్ ఇలా డిజైన్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ డిజైన్ చేసిన వాళ్ళని ఫ్రాంచైజీ మోడల్లోకి పట్టుకొచ్చేసి ఈ ఇమేజ్ని సొమ్ము చేసుకోవడం అనే కార్యక్రమం కూడా నడుస్తోంది మార్కెట్లో.
ఉమ్. కరెక్ట్.
ఇప్పుడు ఊరూరా వెలిసిన బాబాయ్ హోటల్లో గొడవ అదే.
ఉమ్.
ఇలా చాలా ఉన్నాయి. బాబాయ్ అదేంటి సుబ్బయ్య హోటల్ అనే కాకినాడ నుంచి పట్టుకొచ్చి ఆ బ్రాండ్ని ప్రతి చోట పంపు చేసేస్తున్నారు.
ఉమ్.
అంటే బ్రాండ్ ఇమేజ్ని వాడుకుని బిజినెస్లోకి లాక్కొచ్చేయటం, ట్రెడిషన్ని కూడా బిజినెస్గా మార్చటం అనేది మార్కెట్ ఎకానమీ చాలా అంటే ఎర్లీ డేస్లో అదే చేస్తుంది.
ఉమ్.
అక్కడి నుంచి కథను నడిపాడు అతను. అక్కడి నుంచి కథను నడుపుకుంటూ, అంటే తన జీవితంలో తను చూసినటువంటి తన ఊరికి చెందినటువంటి ఒక ఇడ్లీ కొట్టు, దాని నుంచి పొందిన ప్రేరణతో తను రాసుకున్నటువంటి కథగా చెప్పాడు ధనుష్. అది సినిమా ఓపెనింగ్‌లోనే ఆ వాయిస్ ఓవర్‌లో వస్తుంది అది.
హ్మ్.
అలా డిజైన్ చేసినప్పుడు భారతదేశంలో చాలా మార్పులు వచ్చినాయి. మార్కెట్ ఎకానమీలోకి వచ్చిన తర్వాత పరుగు పందెం వ్యవస్థ వచ్చింది. అంటే ఈ పరుగు పందెం వ్యవస్థలో ప్రతి ఒక్కడికి అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు ఉన్నాయి. అంతకుముందు ఆకలి రాజ్యం చూసాం మనం.
హ్మ్.
చేస్తానన్నా ఉద్యోగాలు లేని పరిస్థితి. ఇప్పుడు ఉద్యోగం చేస్తానన్న వాడికి ఉద్యోగం దొరుకుతోంది. ఆకలితో ఉండక్కర్లేదు. ఏదో పని చేసి.
హ్మ్.
ఈ పనే చేస్తానని పెట్టుకోకుండా ఏ పని చేసైనా డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
మార్కెట్ ఎకానమీలో కనిపించేటువంటి సుగుణం అదే. ఈ అవకాశాలు కల్పించటము, మార్కెట్ ఎకానమీ వరల్డ్ మార్కెట్‌ను ఓపెన్ చేయటము, ఈ ఓపెన్ చేసిన తర్వాత గ్లోబల్ అవకాశాలు మన కుర్రాళ్ళకు దక్కటం, వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇది తొలి దశలో పట్టణాలకు వెళ్ళటంగా మొదలైంది.
హ్మ్.
ఈ పట్టణాలకు వెళ్ళినప్పుడు గ్రామాలన్నీ కూడా వృద్ధాశ్రమాలుగా మారిపోయినాయి.
హ్మ్.
ఆ తర్వాత వీళ్ళందరూ వరల్డ్ మార్కెట్ ఓపెన్ అయిపోయిన తర్వాత విదేశాలకు వెళ్ళిపోయి నగరాలు కూడా వృద్ధాశ్రమాలుగా మారిపోతున్నాయి.
హ్మ్.
ఆ కండిషన్‌లో మనం ఉన్నాం ఇప్పుడు.
అవును.
కాబట్టి ఈ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినటువంటి తల్లిదండ్రులు, వీళ్ళ వీళ్ళ ఇబ్బందులు, వీళ్ళ కష్టాలు ఇ ఇవి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజెంట్ సొసైటీలో.
హ్మ్.
ఈ ఈ నేపథ్యాలన్నీ తీసుకున్నాడు. అంటే మార్కెట్ ఎకానమీ మనిషి జీవితంలోకి పట్టుకొచ్చినటువంటి అన్ని రకాల దుర్మార్గాలతో పాటు వయలెన్స్ పెరిగింది.
హ్మ్.
అంటే ప్రతి మనిషి కూడా ప్రతి విషయానికి వయలెంట్‌గా బిహేవ్ చేస్తున్నాడు.
అవును.
అలాగే చాలా విషయాలు దాచిపెట్టి మాట్లాడుతున్నారు. అంటే ఒక ఆహ్, ఫాల్స్ ఇమేజెస్‌లో బతికేస్తున్నారు అందరూ.
హ్మ్.
ఈ ఫాల్స్ ఇమేజెస్ లేకపోతే బతకలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఈరోజు ఏదో అన్నం వండుకున్నాను, కూర లేదు. ఈరోజు ఏం కూర వండావు మీ ఇంట్లో అని పక్కింటి వాళ్ళు అడిగేవాళ్ళు.
హ్మ్.
అడిగితే వీళ్ళు ఇచ్చేవాళ్ళు.
కరెక్ట్.
అది లేదిప్పుడు. ఆ మాట అడగటమే చాలా ఇబ్బందికరం అనే పరిస్థితికి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇటువంటి కండిషన్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రపంచంలో రిలేషన్స్ ఎలా తయారవుతాయి అనేది ఒక గొడవ.
హ్మ్.
రెండోది పిల్లల పెంపకానికి సంబంధించి. పిల్లల్ని ప్రకృతి సిద్ధంగా పెంచటం మానేసి, వాళ్ళ కోరికలకి అనుగుణంగా బిహేవ్ చేస్తూ పెంప పెంచటం. పె- అలా పెంచిన పిల్లలందరూ ఫాల్స్ ఇమేజెస్‌లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే వాడు స్కూల్లో ఏదో ఆహ్, వేరే ఫ్రెండ్ నుంచి ఒక విషయం తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్నది తనకు కూడా కావాలని వచ్చి అడుగుతాడు. అడిగినప్పుడు వాడికి వివరించి చెప్పాలి కూర్చోబెట్టి. మన సినిమా ఇది, వాడి సినిమా అది. కాబట్టి ఈ తేడాన్ని గమనించాలి అని చెప్పాలి. ఇది చెప్పకుండా కొడుకు కోరిక తీర్చటమే తన విధిగా పెట్టుకుని, మొదలుపెడితే నెమ్మదిగా వాళ్ళు వాళ్ళ కోరికలు పెరుగు పెంచుతూ వెడుతుంది. మార్కెట్ ఎకానమీ అనవసరమైన విషయాలను కూడా అవసరమైన విషయాలుగా మారుస్తుంది.
రీసెంట్‌గా ఒక న్యూస్ వచ్చింది సార్. అంటే ఒక ఏదో రాష్ట్రంలో పాపం ఆమె కూలి పని, చిన్న పని చేసుకుని డైలీ డైలీ వేజ్ ఎర్నర్. ఆమె ఇరవై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల సేవింగ్స్ అంట. అవన్నీ పక్కన పెట్టుకుంటే కొడుకు ఆహ్, నేను తినను, అన్నం తినను అని చెప్పి కూర్చున్నాడంట ఐఫోన్ కొనమని.
హ్మ్.
మొత్తం సేవింగ్స్ అంతా పట్టుకెళ్ళి ఐఫోన్ కొనిచ్చింది.
తప్పదు. అటువంటి కండిషన్‌లోకి అంటే అనవసరమైన విషయాల్ని అవసరమైన వస్తువులుగా మార్చటమే మార్కెట్ ఎకానమీ లక్ష్యం.
హ్మ్.
ఇలా మార్చిన ప్రెషర్‌ని తల్లిదండ్రులు భరిస్తూ వెళ్ళినంత కాలం వాళ్ళు ఆ ఫాల్స్ ఇమేజెస్‌లో బతికేస్తూ ఉంటారు. వాళ్ళలా బతుకుతున్నప్పుడు వాళ్ళు పెరుగుతున్న క్రమంలో వాళ్ళు చాలా భారంగా తయారవుతారు తల్లిదండ్రులకి. తయారై అన్‌కంట్రోలబుల్‌గా తయారవుతారు. వాళ్ళ కోసం చాలా క్రైమ్స్ వీళ్ళు చేయాల్సొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, స్కూల్స్ కూడా అలాగే మనకి గవర్నమెంట్ స్కూల్స్ వెళ్ళిపోయినాయి మన జీవితాల్లో నుంచి. ఒకప్పుడు మా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో సీట్ దొరక్కపోతే గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్‌లో వేసేవాళ్ళు.
హ్మ్.
గవర్నమెంట్ కాలేజీయే ప్రధాన ప్రాధ ప్రథమ ప్రాధాన్యత. అక్కడ దొరక్కపోతే ప్రైవేట్ కాలేజీ గురించి ఆలోచించేవాళ్ళు. ఇటువంటి కండిషన్ పోయి అసలు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ గాని, లేకపోతే కాలేజీ గురించి కానీ ఎవడు పట్టించుకోవట్లేదు. అంటే ఒక కార్పొరేట్ స్కూల్‌లో పడేస్తే బాధ్యత తీరిపోతుంది. సాంప్రదాయ జీవన విధానం, వ్యాపారాలు చచ్చిపోయాక పిల్లల్ని ఏదో పద్ధతిలో అమెరికా పంపించేయటమే టార్గెట్ అయిపోయింది తల్లిదండ్రులకి.
హ్మ్.
ఈ టార్గెట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏదో ఒకటి చేసి డబ్బులు కట్టి ఒక కార్పొరేట్ స్కూల్‌లో వేస్తే వాడు వెళ్ళిపోతాడు అమెరికా అనుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు వీళ్ళు అప్పు చేసి డబ్బులు కడతారు. వాడేం చేస్తాడు, రోజువారీ ఖర్చు ఇస్తాడు. ఒక చార్ట్ కొనాలండి, దాన్ని థర్మాకోల్ షీట్ ఒకటి కొనాలి, దాన్ని కత్తిరించి దీనికి అంటించి అని చెప్పి ఒక ఐదు వందల రూపాయల ప్రోగ్రామ్ ఇచ్చి పంపిస్తాడు రోజు.
హ్మ్.
ఈ ప్రోగ్రామ్ కోసం డబ్బులు తీసుకురావటం, వాడు అక్కడ వడ్డీ కట్టడానికి డబ్బులు పోగేసుకుంటే అది మళ్ళీ ఈ ప్రోగ్రామ్కి వెళ్ళిపోయి దా వడ్డీ ఎక్కడ కట్టాలో తెలియదు.
హ్మ్.
ఇలాంటి ఒక దౌర్భాగ్య స్థితిలోకి ప్రపంచాన్ని నెట్టేసింది. ఈ నెట్టేసిన దీనిలో పిల్లల్లో చాలా ఇబ్బందికరమైన మానసిక దారుణాలన్నీ జరిగిపోతున్నాయి పిల్లల్లోనే. వీళ్ళు పెరిగి హింసా ప్రవృత్తితో తయారవుతున్నారు. ఒక వైలెంట్‌గా రియాక్ట్ అవుతున్నారు.
హ్మ్.
తల్లిదండ్రుల మీద రియాక్ట్ అవుతున్నారు, పక్కవాడి మీద రియాక్ట్ అవుతున్నారు. తమకంటే ఎవరైనా అచీవర్ కనిపిస్తే, అంటే పోటీ పరుగు పందెం వ్యవస్థలో ఆహ్, క్రెడిట్ రేటింగ్స్ ఇస్తుంది సొసైటీని.
హ్మ్.
ఈ క్రెడిట్ రేటింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత, ఇదివరకు వాడు పాస్ అయ్యాడు, వాడు ఉద్యోగం వస్తుంది, ఏం పర్లేదు నేను కొట్టు పెట్టుకుంటాను, లేకపోతే మా నాన్న వ్యవసాయమే చేస్తానని అనుకునేవాళ్ళు, సరదాగా మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు అచీవ్ అయిపోయిన వాడిని వేసేద్దాం అనుకుంటున్నారు, అచీవ్ కానివాడు.
హ్మ్.
ఈ వైలెన్స్ పెరిగిపోయింది సమాజంలో. దాన్ని కూడా మాట్లాడాడు ఇడ్లీ కొట్టులో.
హ్మ్.
ఆ అవతల క్యారెక్టర్ అంటే ఇద్దరు బిడ్డల పెంపకం, రాజ్ కిరణ్ కొడుకు ఇతను ధనుష్, అలాగే అదర్ సైడు సత్యరాజు, అతని కొడుకు అరుణ్ విజయ్.
హ్మ్. అరుణ్ విజయ్. హ్మ్.
వీళ్ళిద్దరూ ఏ బ్యాక్ డ్రాప్స్లో వాళ్ళ పిల్లల్ని పెంచారు, వాళ్ళు ఎలా తయారయ్యారు అనేది కథ.
హ్మ్.
ప్రకృతి సిద్ధంగా ప్రపంచం ఉంటే బాగుంటుంది అని చెప్పడం కోసం ఇడ్లీ కొట్టుని సింబల్గా తీసుకున్నాడు.
హ్మ్.
రూరల్ కండిషన్స్ దెబ్బతింటున్నాయి, వయలెన్స్ పెరిగిపోతుంది సమాజంలో, దీన్ని మళ్ళీ సెటరైట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఈ ఏరియాలో కొంచెం ఆలోచించి పనిచేస్తే మంచిది అనే ఒక సందేశం ఇస్తూ, ఆ సందేశాన్ని ఎక్కడా కూడా ఉపన్యాస ధోరణిలో చెప్పకుండా కథలో ఇన్కార్పొరేట్ చేసి నడిపాడు.
హ్మ్. హ్మ్.
ఆ నడిపిన పద్ధతి బాగుంది బాగుంది. రైటర్గా అంటే ఒక డైరెక్టర్గా రైటర్గా ఇంత ఆలోచిస్తున్నాడా సమాజం గురించి అనిపించింది.
హ్మ్.
ఆ లెవెల్లో తీశాడు. అలాగే శాలినీ పాండే క్యారెక్టర్ చాలా బాగుంది సినిమాలో. అంటే తల్లిదండ్రులు ఏ కళ్ళద్దాలతో ప్రపంచాన్ని చూపిస్తారో ఆ కళ్ళద్దాలతోనే చూస్తారు వాళ్ళు, వాళ్ళకి అదే అర్థమవుతుంది.
హ్మ్.
అంటే విలన్లు కొందరు ఉంటారు, హీరోలు కొందరు ఉంటారు, ఇలాంటి డివిజన్తో ఆలోచనలు మొదలైనప్పుడు మనుషులు వాళ్ళకి ఎలా అర్థమవుతారనే యాంగిల్లో ఆ క్యారెక్టర్ని నడిపాడు.
హ్మ్.
అది బాగుంది. తర్వాత పల్లెటూరులో తను వదిలేసి వెళ్ళిపోయిన ప్రపంచంలో నుంచి ఒక ప్రతినిధి నిత్యామేనన్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఎలా వీళ్ళని అర్థం చేసుకుంటుంది అనేది, ఇలా ఒక డిఫరెంట్ ఏరియాల్లో రకరకాల కోణాల్లో నుంచి ఆ సమస్యని డీల్ చేసిన పద్ధతి బాగుంది డైరెక్టర్గా.
హ్మ్. హ్మ్.
ఒక మంచి కథ, ఒక మంచి ఆలోచన, సింబాలిక్గా చాలా బాగా తీశాడు సినిమాని. కాకపోతే ప్రపంచం ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది చూడాలి. కమర్షియల్గా ఇది సక్సెస్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే, ఒక చింతనాపరుడిగా ధనుష్కి గౌరవప్రదమైనటువంటి గుర్తింపునైతే ఇస్తుంది ఈ సినిమా.
హ్మ్. హ్మ్. సో, అంటే రీసెంట్‌గా చూసుకుంటే 'జాబిలమ్మ నీకంత కోపమా' అది సక్సెస్ అయింది కమర్షియల్ పరంగా.
అవును.
అంతకుముందు 'రాయన్' అని ఒక కమర్షియల్ ఫార్మాట్‌లోనే తీశాడు. అది కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చింది. సో, దీని విషయానికొచ్చేసరికి మీకు నార్మల్‌గా ఆహ్, రైటర్‌గా అయితే మీరు అభినందించారు.
అవును.
అంటే సమాజం గురించి ఇంత ఆలోచించాడా?
అవును. అవును.
ఇ ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయా ధనుష్‌కి అని చెప్పి. బట్ టెక్నికల్ వైస్ ఏమన్నా మీకేమన్నా అభివృద్ధి కనిపించిందండి?
లేదు, టెక్నికల్‌గా కూడా బాగుంది సినిమా.
హ్మ్.
ఇబ్బందికరంగా లేదు. ఎంగేజ్ చేయగలిగాడు.
హ్మ్. హ్మ్.
థియేటర్‌లో కూర్చున్నటువంటి ప్రేక్షకుడిని ఎమోషనలైజ్ చేయగలిగాడు. ఎంగేజ్ చేయగలిగాడు. కాకపోతే క్రిటికల్‌గా చాలామంది అంటే మ సాధారణ సినిమాగా చూస్తున్నారు దీన్ని.
హ్మ్. హ్మ్.
అంటే మనకి సమీక్షకులకు కూడా ఫార్ములా ధోరణి ఉంది. కొలతల సిద్ధాంతం పెట్టి ఏది ఏ కొలతలో నడిచింది సినిమాలో అనేది చూసి దానికి ఒక రేటింగ్ సెట్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ ఫార్ములాలోకి ఒదగని కథ అది. ఒదగని క్యారెక్టర్.
హ్మ్.
అందుకని ఇక్కడ కూడా మిస్‌మ్యాచ్ అవుతున్నాడు తను. మార్కెట్‌కి మిస్‌మ్యాచ్ అవుతున్నాడు కాబట్టే, ఇది కమర్షియల్‌గా ఏ రేంజ్ సక్సెస్ అవుతుంది, జనాలు ఎంతవరకు ఓన్ చేసుకుంటారనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మధ్య కాలంలో ఒక కొత్త డైరెక్టర్ థర్టీ ఫైవ్ అని ఒక సినిమా అటెంప్ట్ చేశాడు.
అవును. హ్మ్.
నిజానికి అది మంచి కథే, మంచి సినిమానే, చెప్పదలుచుకున్న విషయాన్ని బానే చెప్పాడతను. కానీ జనాలు బానే ఉందన్నారు గానీ, కమర్షియల్‌గా అదేం పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఏదో వాళ్ళు ఓటీటీ ఇవన్నీ చేసి మొత్తానికి బయటపడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు చిన్న సినిమాల పరిస్థితి ఎలా తయారైందంటే థియేటర్‌లో రిలీజ్ చేస్తున్నారు కానీ, థియేటర్ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ రాబట్టి నాలుగు పాజిటివ్ రివ్యూలు రాయించుకుని, ఇవి చూపించి ఓటీటీలకి అమ్ముకొని ఏదో సొమ్ము చేసుకుంటున్నారు అంతే.
హ్మ్. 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 అవును.
అందుకోసం అంటే థియేటర్ అనేది జస్ట్ ఒపీనియన్ పుల్లింగ్ సెంటర్‌గా మారిపోయింది.
హ్మ్.
అటువంటి పరిస్థితుల్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా ధనుష్ ఉన్నాడు కాబట్టి దానికొక కొంతమంది వెళ్తారు సినిమాకి.
హ్మ్.
అక్కడ వరకు నడుస్తుంది. కానీ ఈ మౌత్ టాక్ స్ప్రెడ్ అయితే కొంచెం రైజ్ అవుతుంది. ఇలాంటి సినిమాలు ఆడటం అవసరమే.
హ్మ్.
తను చాలా తగ్గి చేసినటువంటి సినిమా ఇది.
హ్మ్.
ఇమేజ్ ఈ ధోరణిలోకి వెళ్లకుండా సినిమాలు చేస్తున్నారు వాళ్ళు. తమిళ్లోనూ నడుస్తోంది ఆ ధోరణి, అలాగే మలయాళంలో నడుస్తోంది.
హ్మ్.
ఇది అంటే లోకల్ కథని గ్లోబల్ లెవెల్‌లో చెప్పగలగటం అనే టెక్నిక్‌ని పట్టుకుంటే ఇంత ఖర్చులు పెట్టక్కర్లేదు.
హ్మ్.
అంటే వేరే ప్రపంచాన్ని చూపిస్తున్నాం ఆ ఆడియన్స్‌కి అనే మిషతో విపరీతంగా బడ్జెట్లు పెంచేసి ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నామని చెప్పక్కర్లేదు.
హ్మ్.
లోకల్ కథని గ్లోబల్ లెవెల్‌లో చెప్పగలగటం అనే టెక్నిక్ ఒకటి పట్టుకుంటే చాలు.
హ్మ్.
అలాంటి కొన్ని విషయాలని నేర్పించినటువంటి సినిమాగా చూడొచ్చు ఇది.
సో హ్మ్.
ఇడ్లీ కొట్టు.
అంటే బేసికల్లీ మీరన్నారు ఇందాక థర్టీ ఫైవ్ ఒకటి. ఈవెన్ ఇదే తమిళ్ ఇండస్ట్రీ నుంచి 'సత్యం సుందరం' అని ఒక సినిమా వచ్చింది.
అవును.
ఆహ్, టూరిస్ట్ ఫ్యామిలీ అని మలయాళం నుంచి వచ్చింది. అంటే ఆహ్, రకరకాల జోనరాస్ ఉన్నాయి. బట్ ఇలాంటి సినిమాలు తర్వాత అభినందిస్తున్నారు చాలామంది.
అవును.
క్రిటికల్ అక్లెయిమ్ అంటున్నారు దాన్ని.
అవును.
ఆహ్, తర్వాత అభినందించే బదులు థియేటర్‌లో ఉన్నప్పుడే అభినందిస్తే బావుంటదని మీరేమన్నా సలహా ఇస్తారండి?
అవును. చెయ్యాలది. అంటే కొలతల సిద్ధాంతం పట్టుకొచ్చి మాట్లాడేస్తున్నారు.
హ్మ్.
ఇది స్క్రీన్ ప్లే ఆర్డర్ మార్చుంటే బావుండేది. ఫ్లాష్ బ్యాక్‌లో చెప్పుంటే బావుండేది.
హ్మ్.
ఇవన్నీ ఆలోచించలేదు అతను.
హ్మ్.
అతను చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా చెప్పాడు. అది చెప్పగలగటం అనేది గొప్ప విషయం. అక్కడ వరకు అప్రిషియేట్ చేసి సినిమా పర్వాలేదు చూడొచ్చు.
హ్మ్.
అంటే చాలా సినిమాలకి ఇలాగే జరుగుతుంది. బెటర్ సినిమాలు కూడా ప్రాపర్ రివ్యూస్ లేక కిల్ అయిపోయే సందర్భాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అలా బలైపోతుందేమో అనేటువంటి ఒక భయం కూడా ఉంది నాకు ఈ సినిమా మీద.
హ్మ్. హ్మ్.
కానీ తను ప్రాపర్‌గా ఆలోచించాడు. కొంచెం సమాజం గురించి అర్థం చేసుకున్నాడు. మార్కెట్ ఎకానమీ, జీవిత పర్టిక్యులర్‌గా విలేజెస్ గురించి, విలేజెస్ ఇలా ఎందుకు మారిపోతున్నాయి అనేది. రెండోది ఇంటర్నెట్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు గ్రామము, ఇంకోటి అనేటువంటి గ అడ్డుగోడలు లేవు. ఇప్పుడు ప్రపంచం అంతా ఒకేలా ఆలోచిస్తోంది.
హ్మ్.
ఒకే పద్ధతిలో జీవిస్తోంది కూడా.
అందుకని దాన్ని కూడా కొంత మ్యాచ్ చేసే ప్రయత్నం చేశాడు సముద్రకని క్యారెక్టర్ పట్టుకొచ్చి. ఇలా మైన్యూట్ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేశాడు. అందుకు అప్రిషియేట్ చేయొచ్చు అతన్ని.
సో ఆల్రెడీ యాక్టర్గా ఆయన నేషనల్ అవార్డు అందుకున్న వ్యక్తి, ఆయన్ని మనం ఏమీ అనక్కర్లేదు. బట్ డైరెక్టర్గా మీరు ఏం చెప్తారంటే చాలా ఫ్యూచర్ ఉందని మీకు ఏమన్నా అనిపిస్తుందా?
లేదు, డెఫినెట్గా అతనిలో ఒక చింతనాపరుడు ఉన్నాడు. డెఫినెట్గా మంచి సినిమాలు తీస్తాడు అతను. ఆ హోప్ అయితే ఇవ్వగలిగాడు.
Thank you sir, thank you so much for your valuable time.
Thank you.
That's all for now. This is Darshan signing off.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.